మాకెందుకు లేట్ అయింది?
మాకంటే ముందే వెళ్ళిరా అని చెప్తే ఇక చికెన్ బొక్కలు చేపిస్తారేమో అసలు నేను అనుకుంటున్నా.
నీకు ఒక విషయం తెలుసా? నాకు ఆ ముందే వచ్చింది కానీ ఆలోచన, రాజుగారు లేవలే. మొత్తం రేపు కాల్ చేయ నాకు. నేను మళ్ళీ ఏమనుకున్నా తెలుసా, ఇంత పొద్దున సెకండ్ సెంటర్లో ఒకటి తీసిన ఒకటి తీయాలి అనుకుని కూడా ఆలోచించిన.
అప్పాలు మంచిగా తెచ్చిన.
ఎక్కడ అప్పులు తెచ్చినావు?
ఇప్పుడే చేసారు మంచిగా అన్నీ ఆ బుజ్జి దగ్గర.
పల్లీలు.
చికెన్ ఫ్రై చేపిస్తున్నా.
సరే.
కేజీ కేజీ సరిపోతుందా?
మస్తు.
ఎక్కువ.
ఏవో ఇవి ఉన్నాయి, ఏమున్నాయి? నాకు ఇగో యాక్చువల్గా ఇప్పుడు 3 డబ్బాలు కావాలి.
సెట్టింగ్ కూడా బాగుంది ఇక్కడ, సోఫాలు ఇట్లా. చెప్పు చెప్పు.
మజీద్పూర్లో కళ్ళు వివిఐపీలు వస్తేనేమో సోఫా సెట్, మామూలుగా మాస్ అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు వస్తే చెట్టు కింద అట్టలు వేసుకొని నిమ్మతంగా కూర్చొని తాగాలి, తినాలి, పోవాలి, బస్.
వంటలు చేయడానికి గంట కూడా ఉందిగా.
కుండ చికెన్, కబాబ్ చికెన్, మా కళ్ళు సరిపోకపోతే బీర్లు.
బీర్లు.
బీర్లు, మందు. ఆకులలో తాగాలనుకుంటే చెట్టు ఇన్నే, ఆకులు ఇన్నే, తాగుతూనే ఉండాలి, తింటూనే ఉండాలి. వీడియో తీస్తుందా? వద్దు.
కొంచెం అయిపోయింది.
సురపానకం.
సురపానకం. ఓకే.
చికెన్ ముక్కలు వేసి రెండు.
వాకు మంచిగా పెడతలేవు అన్న.
మంచి లొకేషన్, గుట్టలు, పక్కన పొలాలు, తాటి చెట్లు, తియ్యటి కళ్ళు. ఇగో ఈయన పేరు నాగయ్య. పట్టిండంటే ముంత ఇడవడిగా. లొట్టి కళ్ళైనా తాగుతాడు. ఈ పోసేటాయన అయితే డంచిక్ రెండు గ్లాసులు తాగుతాడు అంతే.
2000.
కళ్ళ మందులు అంటలేను, ఫుడ్ మెయింటైన్ విషయంలో.
వీడియో.
కొంచెం పెడతలేవు అన్న.
ఆడనే. ఆడనే. పోతూనే ఉంది, పోతూనే ఉంది. తింటూనే ఉన్నాం, తాగుతూనే ఉన్నాం. దా కూర్చో. నెక్స్ట్ అయితే రౌండ్ వేసినాక వీడియో తీద్దాం. చికెన్ ఫ్రై. నాటుకోడి కాదు.
తాటికల్లు.
తాటికల్లు చికెన్. వేస్తే ఉండాలి, వేస్తా.
మీ మామ ఒక్కడే ఉండా ఏంది ఇప్పుడు షాప్ కాడ? ఆయన కూడా లేడా?